హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు శుభవార్త రావడం జరిగింది. దసరా కానుకగా పదిహేను వేల రూపాయలు జమ అవుతున్నాయి. ఎవరికి జమ అవుతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా అందరూ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్త ప్రకటించారు. దసరా కానుకగా ఒక్కో సంఘానికి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నారు. డ్వాక్రా మహిళల సంక్షేమానికి ఇప్పటికే అనేక పథకాలు అమలు చేస్తూ రుణ పరిమితిని పెంచడం, వడ్డీ లేని లోన్లు ఇవ్వడం, అద్దె బస్సులు, పెట్రోల్ బంకులు కేటాయించడం వంటి సౌకర్యాలు కల్పించింది. తాజాగా రివాల్వింగ్ ఫండ్ ద్వారా ముప్పై రెండు జిల్లాల్లోని నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు సంఘాలకు సుమారు ఆరు కోట్లకు పైగా నిధులు జమ చేస్తున్నారు. ఈ నిధుల వినియోగాన్ని జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారులు పర్యవేక్షిస్తారు. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాకు చెందిన మూడు వందల తొంభై ఏడు సంఘాలకు అత్యధిక నిధులు రానున్నాయి. ఈ డబ్బులు దసరా పండుగకు ముందే మహిళా సంఘాల ఖాతాల్లో జమ అవుతున్నాయి. మహిళలు ఈ నిధులను చిన్న స్థాయి వ్యాపారాలు, పశు పోషణ, కుట్టు యంత్రాలు, మసాలా ఉత్పత్తులు వంటి వ్యాపారాలకు వినియోగించుకోవచ్చు. డ్వాక్రా లోన్లకు ఎటువంటి షూరిటీ అవసరం లేకుండా సులభంగా లభించడం వల్ల గ్రామీణ మహిళలు స్వయం సమృద్ధికి చేరుకుంటున్నారు. అలాగే శ్రీనిధి పథకం ద్వారా తక్షణ రుణం సదుపాయం, పెన్షన్లు, బీమా, శిక్షణ కార్యక్రమాలు కూడా అందుబాటులో ఉన్నాయి. డ్వాక్రా బలంతో తెలంగాణ మహిళలు రాష్ట్ర ఆర్థిక వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రభుత్వం త్వరలోనే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అందించే కొత్త పథకాన్ని కూడా ప్రారంభించనుంది. సంవత్సరానికి సుమారు ముప్పై వేల రూపాయల వరకు అందేలా ఈ పథకం అమలవుతుంది. కాబట్టి ration card, Aadhaar card, bank ఖాతా వంటి అవసరమైన డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోండి. మీ సంఘం ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు జమ అయ్యాయా లేదా అనేది తప్పకుండా చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్లో పెట్టుకోండి. వీడియోను లైక్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.